Hi friends, welcome to Bhavya Reddy channel. అందరికీ హ్యాపీ మకర సంక్రాంతి అండి. మీ సంక్రాంతి జరుపుకున్నారా? ఎలా జరుపుకున్నారని నాకు కామెంట్ చేసేయండి. నేనైతే మా ఇంట్లో ఎలా సంక్రాంతి జరుపుకున్నామనేసి ఒక వీడియో తీస్తాను. అది సింపుల్గా మినీ బ్లాగ్ అనమాట. అది ఎలా ఉంటుంది మీరే ట్రై చేయండి ఒకసారి. నాకైతే మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అవ్వడం అనమాట అండి. ఫస్ట్ మనం కడుక్కునేస్తాను. కడుక్కునేసిన తర్వాత ఇంకా పాలు కాగబెట్టేసాను అనమాట. నాకైతే పాలు, మా అత్తమ్మ వాళ్ళకి అందరికీ ఇచ్చేసి టీ అనమాట. టీ పెట్టేసి వాళ్ళకందరికీ టీ ఇచ్చేసి నేనైతే పాలు తాగేసాను.
నేను
తాగేసిన తర్వాత మా లడ్డు మా ఆయన ఏం చేస్తాను చూడండి, మార్నింగ్ మార్నింగే.
పొద్దున్నే లడ్డా పొద్దున్నే ఏం చేస్తారా? డాడీ తిన్నా
అది కూడా మా లడ్డుకైతే కనుక బాగుంటుంది అంట. అది మా రెడ్డి తింటా అంటే మటుకు కూల్గా ఉంటుంది, వద్దు డాడీ అంటున్నాడు. తర్వాత నేనైతే బయటకు వచ్చేసి మా చెట్లో కాసిన ఒకే ఒక పువ్వు కాసింది, అది ఎల్లో కలర్ పువ్వు, చాలా బాగుండింది. అది నేను కోసుకునేసాను అనమాట. ఆ తర్వాత రాత్రి అయితే నేను లెవెన్ ఓ క్లాక్ వరకు మేల్కొని మరీ ముగ్గు వేసానండి. నా వేసిన ముగ్గు అంతా నా కష్టం అంతా వేస్ట్ అయిపోయింది అసలు. మనముడు తెలిస్తే దేవుడికి తెలుస్తా అంటే ఇదే అనమాట. వర్షం వచ్చి నా ముగ్గు అంతా పాడైపోయింది, కలర్లంతా వేస్ట్. అక్కడన్నా కొంచెం బాగుంది కానీ ఇక్కడైతే నింది వేస్ట్ అండి అసలు. అది మెయిన్ గేట్లు అనమాట. ఇది వచ్చేసి ఇంటి ముందర. అలాగే ఈ పండగ వచ్చేసి మెయిన్గా అనపకాయలు శనక్కాయలు ఉడకబెడతాం కదండి. నేను అనపకాయలు శనక్కాయలు ఇక్కడ ఉడకబెట్టేసాము. అలాగే ఆవులన్నీ కడిగేసి శుభ్రం చేస్తాం కదా, మా అత్తమ్మ అయితే ఆవులైతే కడిగేసింది. మా ఇంట్లో వచ్చేసి పొయ్యి కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత వంట చేసుకోవాలి కదా మనము, అందుకని నేనైతే ఇక్కడ పితిపప్పు చారు చేస్తున్నాను అనమాట. పితిపప్పు చారుకి అన్నీ రెడీ చేసి పెట్టేసి మసాలా అంతా వేసి పొయ్యి మీద పెట్టేసాను గ్యాస్ పైన. అది విజల్ వచ్చేసింది, త్రీ విజల్స్ అయిపోయింది పప్పు పితిపప్పు చారు కూడా. ఆ తర్వాత నేను వచ్చేసి ఇక్కడ పితిపప్పు చారుకి తర్వాత చేసేసి రెడీ చేసేస్తాను నేను. మా ఆయన వచ్చేసి దోశలు అయితే పోసేస్తున్నాడు. దోశలు ఆయన పోసాడు, నేను పోయలేదు అసలు. బాగా నీట్గా పోయించాడు. ఎందుకో మా ఆయన దోశలు పోస్తే నాకు తినాలంటే ఇష్టము, బాగా పోస్తాడు కాబట్టి. పోసిన తర్వాత నేనైతే పెట్ ప్లేట్లోకి పెట్టుకొని వచ్చేసి పితిపప్పు చారు వేసుకొని బాగా తింటున్నాను, బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాను అందులో కూడా. ఇంకా మా ఆయనేమో ఫస్ట్ స్నానం చేసేసి షాప్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యి మా లడ్డూను గ్రౌండ్ వేసుకొని వచ్చేసి షాప్కి వెళ్ళిపోయాడు. ఇంకా నేను స్నానం చేసేసాను. స్నానం చేసిన తర్వాత ఇంకా శారీ కట్టుకోవాలనిపించింది నాకు ఎందుకు ఈరోజు పండగ కదా, అందుకే మా శారీ కట్టుకొని నేను సింపుల్గా ఎలా రెడీ అవుతాను అనేసి మీకు అందరికీ చూపిద్దాం అనిపించింది ఈరోజు. ఎందుకో తెలీదు అనిపించింది, అందుకే ఒక వీడియో తీశాను. ఏం లేదు, నేను అసలు ఏమీ వాడినట్లు మేకప్ సామాన్లు ఏమీ వాడిన అసలు. నేను వాడే త్రీ ఐటమ్స్ ఓన్లీ. అప్పుడప్పుడు వచ్చి ఫేర్ అండ్ లవ్లీ వాడతాను. ఇంకా లిప్స్టిక్ అంటే లిప్స్టిక్ కాదు, లిప్ బామ్ మాదిరి ఉంటుందన్నమాట, అది లైట్గా అంతే. చూడండి ఎంత సింపుల్గా ఉన్నా కదా. మన తర్వాత కాటికి ఖచ్చితంగా అండి, కాటికైతే అస్సలు మిస్సింగ్ చేయను. ఫస్ట్ కళ్ళు కాటికి పెట్టేసి దిష్టి అవుతుందని చెప్పేసి చేతిలో అరికాల్లో కూడా పెట్టుకుంటాను అనమాట నేను. మీరు కూడా మీకు దిష్టి కాకూడదు అనుకుంటే కొంచెం రెడీ అయిన పొద్దు మర్చిపోకుండా కంపల్సరీగా చేతిలో అయితే కనుక పెట్టుకోండి ఒకసారి, బా మంచిది. అలాగే నాకు ఎంతైనా రెడీ కాండి, నాకు అవసరమే లేదు అసలు, రెడీ కాకపోయినా లాస్ లేదు నాకు. కానీ నష్టం మట్టుకు ఒక టిక్కర్, అలాగే ఒక కొంచెం కొద్దిగా కుంకుమ పెడితే ఆడపిల్లకి అందం అంటే కుంకుమ అండి. ఎందుకు చాలామంది కుంకుమ పెట్టరు అసలు, ఎందుకు నాకు అర్థమే కాదు. నేనైతే కంపల్సరీ కుంకుమ పెట్టింటాను నా ఫో వీడియోస్లో, ఏ వీడియోస్లో చూడండి కుంకుమ పెట్టింటాను ఖచ్చితంగా. ఇంకా మనం ముస్తాబైతే సరిపోతుందా లేదు కదా. అలాగే మనం రెడీ అయిపోయి వచ్చేసి మా దేవుని రూమ్లో దీపాలు కూడా అంటించేసానండి హ్యాపీగా.
ఇంకా అనపకాయ.
అలాగే ఉడకబెట్టేసాం కదా, అవన్నీ ప్లేట్లోకి వేసుకొచ్చుకొని నేను మా ఆయన మా లడ్డు తింటున్నాము. మా లడ్డు అయితే చూడండి ఇక్కడ కడాలు వేసింటే ఈరోజే వేసాను అనమాట కడాలు.
అలా
అందుకే ఏం చూసుకుంటాడు, భలే ఉన్నాయమా భలే ఉన్నాయమా అనేసి మళ్ళీ అనపకాయలు అందరూ కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిన్నాము. ఇంకా అనపకాయలు తిన్నది అయిపోయింది. ఇంకా ఒకటి ఉంది కదా మెయిన్గా చెరుకులు, మా ఇంటికాడే చెరుకులు ఉండాయి కాబట్టి మా ఆయన అయితే చెరుకులన్నీ కొట్టేశారు. చెరుకులు కొట్టేసిన తర్వాత నేను మా లడ్డు కలిసి బాగా ఎంజాయ్ చేస్తూ చెరుకులు కూడా తిన్నామండి. ఇంక మా చెరుకులు తినేసింది అయిపోయి మా లడ్డు తినేసాము. తినేసిన తర్వాత మా చిలిపి చేసలేదని నేను చేసుకుంటున్నాం నేను లడ్డు, ఇవి కూడా అయిపోయా. ఆ తర్వాత ఇంకా మేము గాలిపటాలు చేసాం కదండి, అదే అండి పతంగులు తయారు చేసేసాం కదా, అవి మరి ఎగరేయాలి కదా, ఎంజాయ్ చేయాలి కదా మేము. అందుకే నేనైతే పైకి వెళ్ళలేదు, మా సిస్టర్ వెళ్ళి తనే ఎగరేస్తుంది. ఎందుకోనండి గాలి తక్కువయ్యో ఇంకోటో ఏమో తెలియదు, కానీ కొంచెం పైకి అయితే ఎగరలేదు అనిపించింది నాకు.
టింగ టింగ టింగ.
ఆ తర్వాత అవి కూడా అయిపోయినాక ఇంట్లో చూడండి ఎంజాయ్మెంట్ అంటే ఎంజాయ్మెంట్ కాదు మాది ఇక్కడ. సంక్రాంతి వేడుకలో ప్రోగ్రామ్ వేసింటే దాంట్లో చూసుకొని సాంగ్స్కి స్టెప్స్ అండ్ స్టెప్స్. ఇక్కడ మా సిస్టర్సే కాదు మళ్ళీ లడ్డు కూడా స్టెప్స్ వేస్తున్నాడు, బాగా ఎంజాయ్ చేసాము అయితే ఫుల్గా. ఇప్పుడు మా లడ్డు వచ్చి మీకు సంక్రాంతి విశేష చెప్తా అంటే నవ్వుతున్నాడు అసలు విశేష చెప్పకుండా.
లడ్డు, హ్యాపీ సంక్రాంతి.